మీరు చూస్తున్నది ఏదో హాలీవుడ్ సినిమా సెట్ అనుకుంటున్నారా? కానే కాదు. భారత్లోనే రెండో అతిపెద్ద పొడవైన సహజ గుహలిది. అవే మన ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలో ఉన్న బెలుం గుహలు. కోట్ల సంవత్సరాల క్రితం లైమ్స్టోన్ రాళ్ల మధ్యగా ప్రవహించిన చిత్రావతి నదినీరు నెమ్మదిగా రాళ్లను కరిగిస్తూ ఈ అద్భుతమైన గుహలను తయారు చేసింది. 1884లో British geologist Robert Bruce Foote ఈ గుహలను శాస్త్రీయంగా గుర్తించారు. మొత్తం పొడవు సుమారు 3.2 కిలోమీటర్లు. భూమి లోతుకి దాదాపు 46 మీటర్లు. ఇవి ఇండియన్ సబ్ కాంటినెంట్లోనే పొడవైన కేవ్స్. ఈ రోజు BelumCaves ఒక పెద్ద టూరిస్ట్ అట్రాక్షన్. జియాలజీ స్టూడెంట్స్ కి ఇదో లైవ్ ల్యాబ్. లోపల ఉండే స్టాలక్టైట్స్, స్టాలగ్మైట్స్ ఆకారాలు చూస్తుంటే మైండ్ బ్లాక్ అవుతుంది. లోపల ఉష్ణోగ్రత ఎప్పుడూ దాదాపు ఒకేలా ఉంటుంది. వేసవిలో కూడా చల్లగానే ఉంటుంది. పెద్ద సమస్య ఏంటంటే అధిక లైటింగ్ వల్ల ఆల్గే పెరగడం, కొంతమంది వేసే చెత్త. ఇవి గుహల సహజ నిర్మాణానికి ప్రమాదం. విదేశాల్లో ఎక్కడో అద్భుతాలున్నాయనుకుంటాం, కానీ మన అడుగుల కింద ఇలాంటి వింతలున్నాయని ఎంతమందికి తెలుసు?